Bigg Boss nine లోకి సామాన్యులను పంపే ప్రక్రియలో భాగంగా నిర్వహించిన అగ్ని పరీక్ష షోలో ఎందుకో న్యాయ నిర్ణేతలు సరిగ్గా తమ తీర్పును అందించడం లేదనే భావన చూస్తున్న ఆడియన్స్ లో కలుగుతోంది. తాము ముందుకు పంపాలన్న కంటెస్టెంట్స్ నే వాళ్ళు ముందుకు పంపిస్తున్నారు, కానీ నిజమైన టాలెంట్ ఉన్న వాళ్ళని మాత్రం లోపలికి పంపడం లేదనే ఫీలింగ్ అందరిలోనూ కలుగుతోంది. మొదట్లో navadeep చాలా మంచిగా అనిపించాడు, కానీ ఈ మధ్య కాలంలో ఆయన కూడా కాస్త అతి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అంటూ ప్రేక్షకులు, సోషల్ మీడియా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిన్న ఆయన వ్యవహరించిన తీరు ఆడియన్స్కి ఏమాత్రం నచ్చలేదు. మరీ అంత కఠినంగా మాట్లాడాల్సిన అవసరం లేదని navadeep తీరును చూసిన వారంతా తర్వాత అంటున్నారు. కానీ నిన్న జరిగిన ఈ వ్యవహారంలో దమ్ము శ్రీజ ప్రేక్షకుల మనసు దోచుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే నిన్న శ్రీముఖి అగ్ని పరీక్ష టాస్క్ లో భాగంగా కల్కి మరియు షాకిబ్ ని స్టేజ్ మీదకు పిలుస్తుంది. ఈ టాస్క్ మొదలయ్యే ముందు ఒకరు స్టూడియో బయట ఉండాలని చెప్తుంది. ముందుకు షాకిబ్ నేను వెళతాను అని బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీముఖి కల్కికి టాస్క్ వివరిస్తూ నీ స్నేహితుల సర్కిల్లో ఎవరికో ఒకరికి ఫోన్ చేసి డబ్బులు అడగాలి అని అంటుంది. ఇదే టాస్క్ ని షాకిబ్కి కూడా ఇస్తాము, మీ ఇద్దరిలో ఎవరి అకౌంట్కి ఎక్కువ డబ్బులు వస్తాయో వాళ్ళు ఈ టాస్క్ గెలిచినట్టు, టాప్ ఫిఫ్టీన్లోకి అడుగు పెడతారు అని అంటుంది. ఇక ఆ తర్వాత కల్కి తన స్నేహితులకు ఫోన్ చేసి అర్జెంటుగా తొంభై వేల రూపాయలు పంపమని అడుగుతుంది. ఆమె స్నేహితుడు పది నిమిషాల సమయం అడిగి యాభై వేల రూపాయలు ముందుగా పంపిస్తాడు. ఇది అయిపోయిన తర్వాత షాకిబ్ని కూడా లోపలికి పిలుస్తారు. అతనికి కల్కికి చెప్పినంత వివరంగా మీ ఇద్దరిలో ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బులు ఉంటాయో వాళ్లే విన్నర్ అనే విషయాన్ని వివరించదు శ్రీముఖి. దీంతో షాకిబ్ తన స్నేహితుడికి ఫోన్ చేసి కేవలం పదివేల రూపాయలు అడుగుతాడు. ఆ పదివేల రూపాయలు అతనికి వెంటనే వస్తుంది. ఇప్పుడు షాకిబ్తో శ్రీముఖి మాట్లాడుతూ ఆమె ఎంత డబ్బులు అడిగిందని నువ్వు అనుకుంటున్నావు అని అంటుంది. అప్పుడు షాకిబ్ ముప్పై వేలని అంటాడు. మరి నువ్వెందుకు కేవలం పదివేల రూపాయలు మాత్రమే అడిగావు అని అడగా, నేను కేవలం అకౌంట్ డబ్బులు పడితే చాలు అనుకున్నాను అని అంటాడు. అప్పుడు శ్రీముఖి షాకిబ్కి మరో అవకాశం ఇస్తుంది. ఇక్కడే షాకిబ్కి ఎక్కువ డబ్బులు ఉన్నవాళ్లే గెలుస్తారు అనే విషయం అర్థమై ఉండాలి. navadeep కూడా ఎక్కువ డబ్బులు ఉంటేనే విన్ అనే హింట్ ఇస్తాడు. అప్పుడు షాకిబ్ తన చెల్లికి ఫోన్ చేసి ఎంత డబ్బులు నీ దగ్గర ఉంటే అంతా నాకు పంపే అని అడుగుతాడు. ఆమె యాభై వేలు పంపుతుంది. అదేవిధంగా కల్కికి కూడా తన స్నేహితుడి నుండి మిగిలిన నలభై వేల రూపాయలు వచ్చేస్తుంది. ఆ విధంగా కల్కి ఈ టాస్క్ గెలిచి టాప్ ఫిఫ్టీన్లోకి వెళుతుంది. అయితే ఈ ప్రక్రియలో ముందుగానే శ్రీముఖి షాకిబ్కి కూడా ఎక్కువ డబ్బులున్న వాళ్ళు విన్నర్ అనే విషయాన్ని చెప్పి ఉండుంటే మొదటిసారి ఆయన ఎక్కువ డబ్బులు అడిగి ఉండేవాడు. శ్రీముఖి అందుకే అతనికి రెండవ అవకాశం ఇచ్చింది. కానీ ముందే ఈ విషయాన్ని చెప్పుంటుంటే షాకిబ్ ఎక్కువ డబ్బులు అడిగేవాడు కదా. చివరిలో శ్రీముఖి టాస్క్లో మేము న్యాయంగా వ్యవహరించాము అని అనుకున్న వాళ్ళు చేతులు పైకెత్తండి అని అంటుంది. దమ్ము శ్రీజ తప్ప ఎవరూ చేతులు పైకెత్తరు. చివరిలో navadeep శ్రీజని పిలిచి ఎందుకలా అన్నావు అని అడుగుతాడు. అప్పుడు శ్రీజ కల్కికి ఎక్కువ డబ్బులు అడగాలి అనే క్లారిటీ స్పష్టంగా ఇచ్చారు, కానీ షాకిబ్కి ఆ క్లారిటీ ఇవ్వలేదు అని అంటుంది. అప్పుడు navadeep అసలు ఏం జరిగిందో మొత్తం చెప్తాడు. అక్కడి వరకు బాగానే ఉంది, కానీ మళ్ళీ దమ్ము శ్రీజ మాట్లాడుంటే తన పాయింట్ని ఇంకా స్పష్టంగా చెప్పేది కదా. కానీ navadeep ఆమెకు అవకాశం ఇవ్వలేదు. ఆమె మాట్లాడుతున్నప్పుడు కట్ చేసి వెళ్ళి కూర్చో ఇక అని బలవంతంగా పంపేస్తాడు. సామాన్యులు అయినంత మాత్రాన అంత బలుపుతో వాళ్లతో మాట్లాడాలా?
కొన్ని లక్షల మంది ఈ ప్రోగ్రామ్ని చూస్తున్నారు అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం మంచిది కాదు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుతున్నారు. అయితే అంతమంది ముందు ధైర్యం చేసి తనకు న్యాయంగా అనిపించింది మాట్లాడడానికి ప్రయత్నం చేసిన దమ్ము శ్రీజపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు ఆడియన్స్.